శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అష్టాదశ పురాణాలలో శ్రీ మహావిష్ణువు యొక్క ఐదవ అవతారమైన వామనావతారం గురించి మరియు అష్టాదశ పురాణాలలో ఒక పురాణమైన వామన మహాపురాణం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క ఐదవ అవతారం వామనావతారం. ఆ అవతారమూర్తి పేరుతో వెలసింది వామన పురాణం. పరబ్రహ్మం అనబడే పరమాత్మ నిర్గుణం అని వేదాంత వేద్యుల ఉక్తి. సగుణ రూపంలో పరబ్రహ్మను కనిపెట్టి జీవుడు ఉపాసిస్తున్నాడు. బ్రహ్మం యొక్క సగుణ రూపాలు శివ విష్ణు రూపాలు. వీటిలో విష్ణువుని జీవునికి రక్షకునిగా భావించడం జరిగింది. ఈ రక్షణ అనే ప్రక్రియలో ఆయన తన అసలు స్వరూపంలో కాక వేరొక రూపంలో అవతారం ఎత్తి భూమిపై దిగివచ్చి భక్తుల కష్టాలను కడతీర్చి వారికి ముక్తిని కలిగిస్తాడు. ఈ రక్షణ ప్రక్రియలో ఆయన రాక్షసులను వధించడం జరగవచ్చు, దుర్మార్గులను తగిన విధంగా శిక్షించవచ్చు. అయితే అవతార ముఖ్య ఉద్దేశం కేవలం రాక్షసులను వధించడమే కాదు, ఈ దుఃఖభాజనమైన సంసార జంజాటం నుండి జీవునికి విముక్తి కలిగించి ఆనందమయ ముక్తిని పొందే విధానం నేర్పడమే భగవంతుడు అవతారం ధరించడంలోని పరమార్థమని భాగవతం తెలుపుతున్నది. అందువల్ల విష్ణువు ఎత్తిన అవతారాలను తెలిపే పురాణాలే వామన, కూర్మ, వరాహ, మత్స్య పురాణాలు. వీటిలో వామన పురాణం అష్టాదశ పురాణాల్లో 14వ స్థానం ఆక్రమిస్తుంది. వామన పురాణం అనే దాని పేరును బట్టి మహావిష్ణువు వామనావతారాన్ని ధరించవలసిన అవసరాన్ని, వృత్తాంతాన్ని వివరించిన పురాణం కాబట్టి ఇది వామన పురాణం అయింది. అలాగే ఆ మహావిష్ణువు ధరించిన ఆకారం లాగానే ఇది చిన్న పురాణం. ఇది కాక కూర్మ, మత్స్య, వరాహ పురాణాలు విష్ణువు యొక్క అవతార నామాలతో వెలిసిన పురాణాలే. కానీ వాటిల్లో ఆయా అవతారాల వృత్తాంతం అంత విపులంగా వివరించడం జరగలేదు. కానీ ఈ పురాణం వామనావతారం గురించి వివరంగాను విపులంగాను వివరిస్తుంది. త్వగస్య వామనం స్మృతం అని మహావిష్ణువు యొక్క చర్మంగా చెప్పబడింది ఈ పురాణం. ఈ పురాణంలోని ప్రత్యేకత చక్కని కావ్యశైలి. పురాణం ప్రారంభంలోనే గ్రీష్మ, వర్ష, శరత్తు లాంటి ఋతువులు చక్కగా వర్ణించబడ్డాయి. వర్ష ఋతువులో భార్య పార్వతితో శివుడు పడ్డ కష్టాలను హృదయంగమంగా తెలపడం చాలా ఆకర్షణీయం. అలాగే ఈ కథాక్షణాలలో కూడా ఇందులో కొంత దండి దశకుమార చరిత్ర, బాణుని కాదంబరి పోకడలు కనిపిస్తాయి. ఇందులో నరనారాయణుల వృత్తాంతం, దుర్గాదేవి చరిత్ర, ప్రహ్లాదుడు, శ్రీరాముడు మొదలైన మహాభక్తుల చరిత్రలు చాలా హృదయంగమంగా వివరించబడ్డాయి. ఈ పురాణంలో బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపిన వామన చరిత్ర చక్కగా వివరించడమే కాక దుందుడనే రాక్షసరాజు వృత్తాంతంతో ఇంకొక వామనావతార కథ కూడా చెప్పబడింది. కొన్ని సందర్భాల్లో ఇందులోని శ్లోక ఛాయలు, పోతన ప్రసిద్ధ పద్యాలు కంజాక్షునికి కాని కాయంబు కాయమే పవనగుంఫిత చర్మ భస్త్రిగాక వంటి పద్యాలకు మూలమేమో అనిపిస్తాయి. అందువల్ల వామన పురాణాన్ని పోతన వామనావతార ఘట్టం రాసేటప్పుడు చదివి ఉండి ఉండాలని అనిపిస్తుంది. ఇందులో గజేంద్ర మోక్ష కథ చక్కగా వివరించబడింది. పేరును బట్టి ఇది వైష్ణవ పురాణమే అయినా శైవ శాక్త ధర్మాలు ఆచారాలు చక్కగా స్థాపించబడ్డాయి. మొత్తం మీద ఏ దైవాన్ని ఆరాధిస్తున్నామని కాక ఏదో ఒక దైవాన్ని ఆరాధించడమే మానవుని కర్తవ్యమని తెలిపే పురాణం ఇది. సర్వధర్మాలు ఒకటే అని స్థాపించిన పురాణం ఈ వామన పురాణం. మొదట దేవర్షి నారదునికి పులస్త్య మహర్షి వామనావతార కథను వివరించాడు. తర్వాత శివుని లీలా చరిత్రము, ఆయన జీమూత వాహనుడైన వృత్తాంతం, బ్రహ్మ కపాలాన్ని శివుడు ఖండించడం, కపాలమోచన ఆఖ్యాయనము, దక్షయజ్ఞ విధ్వంసం, హరి యొక్క కాలరూపం, మన్మథ దహనం, ప్రహ్లాదునికి నారాయణునికి మధ్య జరిగిన ఘోర సంగ్రామం, భావన కోసం దుర్గా చరిత్రం, కురుక్షేత్ర వర్ణనం, పార్వతీ జన్మం, గౌరీ ఆఖ్యానం, స్కంద చరిత్రం, అంధకవధ, జాబాలి మహర్షి కథ, మరుద్గణాల ఉత్పత్తి, బలిచక్రవర్తి చరిత్రం, లక్ష్మీ చరిత్రం, ప్రేతోపాఖ్యానం, నక్షత్ర పురుషాఖ్యానము మొదలైనవి వర్ణించబడ్డాయి. ఇతర పురాణాలలో అసలు లేని విషయాలు లేక చాలా సంక్షిప్తంగా చెప్పబడ్డ విషయాలు కొన్ని ఇందులో చెప్పబడ్డాయి. శివుని శరీరంలోని వివిధ అవయవాలకు అలంకారాలుగా ఉన్న వివిధ సర్పాల పేర్లు ఇందులో చెప్పబడ్డాయి. బదరికాశ్రమంలో నరనారాయణులతో ప్రహ్లాదుని యుద్ధం, దేవాసురుల యుద్ధంలో వారి వేర్వేరు వాహనాల వర్ణన, కర్క చతుర్థి వ్రత కథ, కాయజ్జీవి వ్రత కథ, గంగా మానసిక స్నానం, గంగా మహత్యం, దధివామన స్తోత్రం ఇవ్వబడ్డాయి. అల్లసాని పెద్దన తన మనుచరిత్రలో ప్రవరుడు ప్రతిరోజు ప్రాతకాలంలో దధివామన స్తోత్రం చేస్తూ స్నానాన్ని వరుణానదీ తీరంలో నిర్వర్తించేవాడని చెప్పబడిన స్తోత్రం ఇదే. ఇలాగే వరాహ మహత్యం, వెంకటేశగిరి మహత్యం, త్రివిక్రముని చేత జరిగిన దుందువధ, ప్రహ్లాదుని తీర్థయాత్ర, వామనుని విధి స్వరూపం, వివిధ నివాస స్థానముల వర్ణనలేగాక ఇంకా ప్రహ్లాదుడు తన మనుమడైన బలిచక్రవర్తికి చేసిన విష్ణుభక్తి మహాత్మ్యోపదేశం, విష్ణు పూజా విధి, విష్ణువాలయ నిర్మాణ విధానం, వైష్ణవ దీక్షలో దీక్షితుడకు విధానములతో పురాణం ముగించబడింది. వర్ష ఋతువులో తీవ్ర వృష్టి వలన బాధపడిన పార్వతీదేవి శివునితో, నాథ, మనకు ఒక మంచి ఇంటిని సమకూర్చండి, అందులో మనం సుఖంగా నివాసం చేయగలం, ఈ వర్షబాధ భరించలేకపోతున్నాను అని విన్నవించుకున్న ఈ మాటలు విన్న శివుడు పార్వతితో పరిహాసపూర్వకంగా, పార్వతి, నేను శ్మశానంలో ఉండేవాడిని, పులితోలు కప్పుకొని శరీర ఆచ్ఛాదన చేసుకునేవాడిని, నా హారాలు సర్పాలు, ఇలాంటి నేను ఇంటిని ఎలా సమకూర్చగలను అని ఆమెతో అన్నాడు. ఈ మాటలు విన్న పార్వతి ఇంకా కోపాన్ని తెచ్చుకొని, నాథ, నేను వర్షంలో నానిపోతున్నాను, ఎంత గట్టిగా వర్షం పడుతున్నదో చూడండి, అలాంటప్పుడు నాకు వర్షం నుంచి రక్షణే లేదా అని ప్రశ్నించింది. మీకు ఇల్లు సమకూర్చే ఉద్దేశం లేకపోతే ఇక వేరే మార్గం ఆలోచించండి అన్నది. అందుకు చంద్రమౌళి ప్రతిస్పందిస్తూ, పార్వతి, ఇంటిని నేను సమకూర్చలేను, కానీ నీ శరీరాన్ని వర్షజలం స్పృశించకుండా చేయగలను అని చెప్పి పరమశివుడు తాను మేఘాలపై ఆసీనుడై సతీదేవిని ఒక జలబిందువు కూడా స్పృశించడానికి వీలు లేదని మేఘాలను ఆదేశించాడు. అప్పటి నుంచి శంకరుని పేరు జీమూత వాహనుడు అయింది అని ఈ పురాణం హృదయంగా తెలుపుతూ ఋతువులను కావ్యశైలిలో వర్ణించింది. వామన పురాణంలో చెప్పబడ్డ విషయాలు విశేషాలు. అష్టాదశ మహాపురాణాల్లో 14వది ప్రస్తుత వామన పురాణం. శ్రీ మహావిష్ణువు యొక్క 5వ అవతారం వామనావతారం. వేదాలలో కూడా ప్రత్యక్షంగా శ్రీ మహావిష్ణువే వామనావతారం ఎత్తి త్రివిక్రముడైనట్లు వర్ణించబడిన అవతారం వామనావతారం. శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ధరించి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపి దేవతలకు సంతోషం కలిగించి ధర్మోద్ధరణ చేసి వృత్తాంతాన్ని వివరించిన పురాణం కాబట్టి ఇది వామన పురాణం. ఈ విధంగా ఇందులో త్రివిక్రముని మహిమ వర్ణించబడింది. ఇది పరమ పవిత్రమైనది. పురాణ పురుషుడైన పరమాత్మునికి ఈ పురాణం త్వక్ స్థానాన్ని పొందుతున్నది. త్రివిక్రముడుగా మాయారూపం అవతారం ధరించిన పరమాత్ముని కథతో పాటే నరనారాయణ ఉపాఖ్యానం, జగన్మాత దుర్గాదేవి చరిత్ర ఇవన్నీ చెప్పబడ్డాయి. ప్రధానంగా విష్ణుపారమ్యమైన పురాణం అయినప్పటికీ ఈ పురాణంలో శైవ శాక్తాది సాంప్రదాయాల ప్రతిపాదన కూడా వివరించబడి సర్వత్రా ఒక ఐక్యత కనిపిస్తుంది. శివకేశవులే కాకుండా దేవి ఆరాధన కూడా ఒకటికొకటి భేదం కలవని కాదని వివరిస్తుంది. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అనే సర్వమానవతా సూత్రం కనిపిస్తుంది. అందువల్ల ఈ పురాణం మతసహనం పూర్తిగా ప్రతిపాదిస్తుంది. వామన పురాణంలోని విషయాలు పరిశీలిస్తే పాశుపత శైవ భాగవత వైష్ణవాల చక్కని సమ్మేళనం ఉంది. విల్సన్ వంటి విదేశీ పండితుడు కూడా ఇతర పురాణాల కంటే వామన పురాణం హరిహరాదులకు సమాన గౌరవం ఇస్తుందని, పక్షపాతరహితమైన సహనం ప్రదర్శిస్తుందని, ఏ తెగ సిద్ధాంతానికి కట్టుబడింది కాదని, బహుశా అవి ఏర్పడడానికి ముందే ఈ పురాణ రచన జరిగి ఉంటుందని తెలిపారు. మొదట పులస్త్యునికి నారదుని ప్రశ్నతో ప్రారంభమైన ఈ పురాణం నారదునికి వినిపించిన వామనావతార కథ, అనంతరం శివలీలలు, శివుడు జీమూత వాహనుడైన వృత్తాంతం, బ్రహ్మమస్తక ఖండనం, కపాలమోచన కథ, దక్షయజ్ఞ ధ్వంసం, హరి యొక్క కాలరూపం, కామదహనం, ప్రహ్లాద నారాయణ యుద్ధం, భావన కోసం దుర్గా చరిత్రం, కురుక్షేత్ర వర్ణన, సత్యామహత్యం, పార్వతీ జననం, గౌరీ ఆఖ్యానం, స్కంద చరిత్ర, అంధకాసుర వధ, జాబాలిక కథ, మరుద్గణాల ఉత్పత్తి, బలి చరిత్ర, లక్ష్మీ చరిత్ర, త్రివిక్రమ వృత్తాంతం, ప్రేతోపాఖ్యానం, నక్షత్ర పురుషాఖ్యానం వంటి అనేక వృత్తాంతాలు హృదయంగమంగా వర్ణించబడ్డాయి. ఆకర్షణ గల కావ్యశైలి ఈ పురాణ ప్రత్యేకత. ఇతర పురాణాలలో కనిపించని కొన్ని విషయాలు ఇందులో కనిపిస్తాయి. బదరికాశ్రమంలో నరనారాయణులతో ప్రహ్లాదుడు చేసే యుద్ధం, శక్తి కంటే భక్తే మేలైనదనే వృత్తాంతం, శివుడు తన వేర్వేరు అంగాల్లో ధరించే సర్పాల పేర్లు, దేవదానవులు ఉపయోగించే వేరువేరు వాహనాల పేర్లు, వాటి వర్ణనలు, కర్కాటక చవితి వ్రతం, కాయజ్ఞ వ్రతం, గంగా మానసిక స్నానం, గంగా మహత్యం, దధివామన స్తోత్రం, వరాహ మహత్యం, వెంకటేశగిరి మహత్యం, సుకేశుని చరిత్ర, త్రివిక్రముని ద్వారా దుందువద, ప్రహ్లాదుని తీర్థయాత్ర, వామనమూర్తి వివిధ రూపాలు, ఆయన ఉండే వేర్వేరు ప్రదేశాల వర్ణన మొదలైనవే కాక చివరగా ప్రహ్లాదుడు తన వామనుడైన బలికి చేసే విష్ణుభక్తి మహిమోపదేశం, విష్ణు పూజా విధానం, విష్ణువాలయ నిర్మాణం, విష్ణు దీక్ష గ్రహణ విధానం మొదలైన విషయం వివరణతో ఈ పురాణం పరిసమాప్తి అవుతుంది. ఈ పురాణం కురుక్షేత్రాన్ని, అందులోని తీర్థాలను ప్రధానంగా ప్రశంసిస్తుంది. సరోమాహాత్మ్యం అధ్యాయంలో మునిసూత సంవాదం గురుజాంగలంలో జరుగుతుంది. ఈ పురాణం ప్రకారం బలియజ్ఞం చేసినది, అతన్ని వామనుడు మోసగించింది కురుక్షేత్రంలోనే. పద్మపురాణాన్ని అనుసరించి ఈ కార్యం పుష్కర క్షేత్రంలో జరిగింది. అగ్నిపురాణాన్ని బట్టి గంగాద్వారంలోనూ, స్కందపురాణ ప్రభాసఖండాన్ని బట్టి ప్రభాసం చేరువనగల సురాష్ట్రంలోని నిరస్త్రాపథ క్షేత్రంలోనూ, భాగవతాన్ని బట్టి నర్మదా నదీ తీరాన జరిగింది. అందుకే వామన పురాణం క్షేత్రాలలో కురుక్షేత్రం లేక కురుజాంగలం తీర్థాలలో పృథూదకము పరమశ్రేష్టాలను ప్రకటిస్తుంది. ఇందులో 12 మహావిష్ణు స్తోత్రాలు, 8 శివ స్తోత్రాలు, 4 దేవీ స్తోత్రాలు, ఇంకా సుదర్శన స్తోత్రం, మొత్తం 25 స్తోత్రాలున్నాయి. ఆ రకంగా భక్తుల స్తోత్ర తృష్ణను తీర్చగల పురాణం ఇది. ఇందులో ప్రతి మనిషి లేవగానే బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల సూర్యాది నవగ్రహాలు, సప్త ఋషులు, సప్తలోకాలు తమకు శుభం చేకూర్చాలని చక్కని శ్లోకాలతో కర్తవ్యబోధ చేయడం కనిపిస్తుంది. ఆపత్కాలంలో కూడా కొందరిని ఆశ్రయించరాదని హితవు చెబుతుంది. ఆ కొందరు ఎవరంటే షండు, సకాలంలో స్నానము దేవతారాధన చేయనివాడు, తల్లిదండ్రులను గౌరవించనివాడు, మార్జారుడు, పుణ్యలోక ప్రాప్తి కోసం గాక అహంకార నిర్లక్ష్యాలతో జపతపాలు చేసేవాడు, ఆఖువు, కావలసినంత సంపద ఉన్నా తాను తినక ఇతరులకు పెట్టనివాడు, కుక్కుటుడు, పక్షపాతంతో తీర్పును చెప్పేవాడు, పతితుడు, తన ధర్మం వదిలి పరధర్మం ఆచరించేవాడు, ఆపవిద్ధుడు, గోహత్య, స్త్రీహత్య మొదలైన మహాపాతకాలు ఆచరించేవాడు. నగ్నుడు, దైవభక్తి లేనివాడు. చండాలుడు, ఎంతో ఆశతో వచ్చిన వారికి తాను సహాయపడక ఇతరులు కూడా సహాయం చేయకుండా అడ్డుపడేవాడు. ఇంకా శరణు కోరి వచ్చిన వారిని గాలికి వదిలివేసేవాడు. అధముడు, బంధువులు, స్నేహితులు, ఉత్తములు మొదలైన వారందరికీ దూరమైనవాడు. ఇలాగే మానవుడు ఆచరించాల్సిన సదాచారం 122 శ్లోకాలలో చక్కగా వివరించబడింది. ఇంకా ఎన్నో విశేషాలు చెప్పే కొద్దీ తరగని గని ఈ వామన మహాపురాణం. ఓం శాంతి శాంతి శాంతి.